తప్పిపోయిన కొడుకు ఇంటికి వస్తాడని రోజూ ఎదురు చూసేవాడు తండ్రి. దూరం నుండి అతన్ని చూడగానే అతను అతన్ని కలవటానికి పరిగెత్తాడు. కొడుకు తడబడుతున్నాడు, కానీ ముసలి తండ్రి నడుస్తున్నాడు. ప్రభు మాట వినండి. మీరు యేసు వైపు వేసే ప్రతి అడుగు కోసం యేసు మీ వైపు పది అడుగులు వేస్తారు. అతను నిన్ను ప్రేమిస్తున్నారు. తండ్రి ఎందుకు పరిగెత్తాడు? కొడుకు మనసు మార్చుకోవడం అతనికి ఇష్టం లేదు. మరియు పందులు తిరిగి వెళ్ళు ఇంకెప్పుడు. యేసు పాపులను రక్షిస్తారు మరియు అతను ఇప్పుడు నిన్ను రక్షిస్తారు. కాబట్టి రండి. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా website W W W dot W D L M dot A T ని సందర్శించండి లేదా contact K O N T A K T at W D L M dot A T ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.